పెళ్ళాంతో పెళ్లి 10వ భాగం. 9వ భాగంలో ఐశ్వర్య నందస్వామికి ఆశ్రమం కట్టుకోవడానికి స్థలం కూడా ఇస్తానని ప్రామిస్ చేస్తుంది. ఇక కంటిన్యూషను. కొత్త బ్రాంచ్కి నందస్వామికి ఇప్పటికీ ఆశ్రమాలు లేవని కాదు, కొత్త బ్రాంచ్కి ఇది అంకురార్పణ. 10వ రోజున ఇద్దరూ కలిసి ఆమె ప్రైవేట్ జెట్లో కాశీ వెళ్ళారు. అక్కడి నుంచి కారులో రిషికేశ్, రుద్రప్రయాగ్ అవన్నీ చూసొచ్చారు. బాలు కిచెన్లో పనిచేస్తూనే ఈ భోగట్టా అంతా తను సాక్షాత్తు తన కళ్ళతో చూసినట్లుగా వర్ణించి చెబుతూ ఉండేవాడు కాశీకి. స్వామీజీ ఐశ్వర్యకు ఉపదేశం చేశాడని చెప్పాడు బాలు. మంచిదేగా అన్నాడు కాశీ ఉత్సాహంగా. సరిగ్గా అదే సమయంలో ఉత్తరప్రదేశ్లో ఉన్న అడవుల మధ్య ఉన్నారు ఐశ్వర్య స్వామీజీ. స్వామీజీ అంటున్నాడు, ఇప్పటిదాకా నేను చెప్పినవన్నీ మనసుకెక్కాయా ఐశ్వర్య అని. మీరు చెప్పినవన్నీ మనసుకెక్కాయి, కానీ నా మనసులో ఉన్నది ఒకటి మీకు చెప్పాలి స్వామి అంది. ఆమె వైపు చిత్రంగా చూశాడు స్వామీజీ. చెప్పు, ఏమిటది అన్నాడు. నా మనసులో ఉన్నదేమిటో మీకు తెలియదా అంది ఐశ్వర్య అలవోకగా నవ్వుతూ. స్వామీజీ నవ్వి అన్నాడు, నేను సర్వజ్ఞుణ్ణి, కానీ నీ నోటి వెంటే వినాలనుంది అన్నాడు. తల వంచుకుని కాసేపు మౌనంగా ఉండిపోయింది ఐశ్వర్య. తర్వాత బిడియంగా అంది, చెప్పాలంటే సిగ్గుగా ఉంది అని. నా దగ్గర సిగ్గెందుకు, నాకు తెలియంది ఏముంది నీలో అంటే చెప్పమంటారా అని అడిగింది. గత జన్మ గురించి మీ అభిప్రాయం ఏమిటి అని అడిగింది. సంభాషణ సైడ్ ట్రాక్ అయిపోతున్నట్లు మొహం పెట్టాడు స్వామీజీ. గత జన్మ గురించా అని అడిగాడు. అవును అందామె. స్వామీజీ మొహం అంతలోనే మళ్ళీ బ్రైట్గా అయింది. జన్మలెందుకు లేవు, ఉన్నాయి, జన్మ జన్మల అనుబంధాలు కూడా ఉంటాయి అన్నాడు అర్థవంతంగా. ఇవాళ నేను పేపర్లో ఒక న్యూస్ చదివాను అంది ఐశ్వర్య. ఏమిటన్నట్లు చూశాడు స్వామీజీ. చెప్పడం మొదలెట్టింది ఐశ్వర్య. శాంతాఫేలో జరిగిన సంఘటన అది. 50 ఏళ్ల వయసు ఉన్న ఒక న్యూ మెక్సికో టీచరు తన స్టూడెంట్ ఒక అమ్మాయితో సంబంధం పెట్టుకున్నాడు. ఆ అమ్మాయి వయసు 14 ఏళ్ళు. కోర్టు కేసు అయింది. అతను జడ్జితో ఏం చెప్పాడంటే, దాదాపు 1300 సంవత్సరాల క్రితం ఆ అమ్మాయి తన ప్రాణాలు రక్షించిందట. అందుకే ఆ అమ్మాయి రుణం తీర్చుకోవడానికి ఆమెతో సంబంధం పెట్టుకున్నాడట. కూపీ లాగితే ఇంకా వివరాలు బయటపడ్డాయి. ఆ టీచర్ గతంలో ఓ జూనియర్ హై స్కూల్లో పనిచేసేవాడు. తనకు ఈ అమ్మాయి క్రీస్తు శకం 640వ సంవత్సరంలో పరిచయమైందని చెప్పాడు అతను. అప్పట్లో అతను ఒక టీనేజ్ బౌద్ధ సన్యాసి. ఆమె అప్పట్లో అతని కంటే పెద్దది. ఇంకో మతానికి చెందిన ప్రత్యర్థి ఒకడు తన మీద బాణం వేశాడు. అప్పుడు ఈమె ఆ బాణాన్ని బయటికి లాగి తన ప్రాణాలు కాపాడింది. ఇప్పుడు ఈ జన్మలో తను ఒక టీచర్గా పుట్టాడు. ఆమె తన స్టూడెంట్గా పుట్టింది. ఆ జన్మలో ఆమె చేసిన ఉపకారానికి ఈ జన్మలో తను ఈ విధంగా రుణం తీర్చుకుంటున్నాడు. ఆ టీచర్ని మెడికల్ ఎగ్జామినేషన్ చేసిన డాక్టరు అతనికి పిచ్చిలాంటిది ఏమీ లేదని, బాగా తెలివిలోనే ఉండి మాట్లాడుతున్నాడని చెప్పాడు.
స్వామీజీ అన్నాడు. ఇదంతా జరిగింది ఎక్కడన్నావు అని. శాంతాఫే అంది ఐశ్వర్య. చల్లగా నవ్వాడు స్వామీజీ. శాంతాఫేలో నా ఆశ్రమం ఒకటుంది. ఈ మధ్య ఆధ్యాత్మికం అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ శాంతాఫే చేరుతున్నారు. ఆ టీచరు నా శిష్యుడే అన్నాడు. ఐశ్వర్య పేపర్లలో చదివిన ఆ వార్తని స్వామీజీ కూడా చదివాడు. ఆయనకి అక్కడ ఆశ్రమం లేదు, కొందరు శిష్యులు ఉన్నారు. ఆయన వెళ్ళినప్పుడు ఒక శిష్యుడి ఇంట్లో సత్సంగం జరుగుతూ ఉంటుంది. వార్తల్లోకి ఎక్కిన టీచరు ఆయన శిష్యుడు కాదు, కానీ అందరినీ తన శిష్యులని చెప్పుకోవడం వల్లనే స్వామీజీ వార్తల్లోకి ఎక్కుతుంటాడు. వార్తల్లోకి ఎక్కే అవకాశం దేనిని ఆయన వదులుకోడు. మరి వాళ్ళ వయసుల్లో అంత అంతరం ఉంది కదా, అతనికి 50, ఆ అమ్మాయికి 14 అంది ఐశ్వర్య. 14 ఏళ్ళు వచ్చాక ఆమె ఒక స్త్రీ కాదా? 100 ఏళ్ళు వచ్చేదాకా అతను పురుషుడే. జన్మ జన్మల అనుబంధానికి అంతరాలేముంటాయి ఐశ్వర్య అన్నాడు ఆయన. నా గత జన్మ గురించి మీకు తెలుస్తుందా స్వామి అని అడిగింది. ఎవరికన్నా తెలుసు అంటే అది నాకే తెలియాలి అన్నాడు ఆయన. ఎందుకని అని ఆశ్చర్యపోతూ అడిగితే, పిచ్చిదానా, నన్ను గుర్తుపట్టలేదా అన్నాడు స్వామీజీ నాటకీయంగా. ఆయన మొహంలోకి పరీక్షగా చూసింది ఐశ్వర్య. ఆయన ఇంకో అడుగు ముందుకెళ్ళిపోయాడు. గుర్తుపట్టలా? నేను శ్రీహరిని, నీ శ్రీహరిని అని అన్నాడు. ఐశ్వర్య కనురెప్పలు అల్లల్లాడాయి. ఎవరు అంటే నేనెవరు అని అంటే నా వసంతసేనవి గుర్తొస్తోందా అని అతను అంటాడు. కొద్దిగా ఉజ్జయిని నగరంలో అని చెప్పబోతుంటే, అవునవును ఉజ్జయినిలో కాళిదాసు మన పక్కింట్లోనే ఉండేవాడు అన్నాడు స్వామీజీ వశీకరణ మంత్రం పాటిస్తున్నట్లుగా. అప్పట్లో మేఘ సందేశం రాస్తూ ఉండేవాడు కదూ. కాళిదాసు కవిత్వానికి నువ్వే ఇన్స్పిరేషన్ వసంతసేన, నా జీవితానికి కూడా నువ్వే ఇన్స్పిరేషను. ఈలోగా రాజు నిన్ను చూడడం, మనిద్దరికీ సెపరేషన్ అంటున్నాడు ఆనందస్వామి. కల్పనా చాతుర్యంలో కాళిదాసు ఆయన దగ్గర 1-2 కావ్యాలు చదువుకోవాలి. గుర్తొచ్చిందా వసంతసేన అన్నాడు స్వామీజీ. గుర్తొచ్చింది శ్రీహరి అంది ఐశ్వర్య తమకంగా. మరెందుకు దూరం అని ఆయన అంటే, అందుకే దగ్గరవుతోంది నా చెయ్యి నీ చెంపకు అని ఈడ్చి కొట్టింది ఐశ్వర్య. ఆ దొంగ స్వామీజీ తమ పూర్వాశ్రమంలో పిక్ పాకెట్ గాడిగా ఉన్నప్పుడు తిన్న పోలీస్ దెబ్బలు గుర్తొచ్చాయి. ఏమిటిది అన్నాడు గుడ్లెర్ర చేస్తూ. నువ్వు నన్ను టెస్ట్ చేయబోయావు, నేను నిన్ను టెస్ట్ చేశాను అంతే. నిన్ను కొట్టాను కానీ నిజానికి నీకు thanks చెప్పాలి. ఎందుకని అడుగు. మా నౌకరు కాశీ మూర్ఖత్వం వల్ల కారు బ్లాస్ట్లో నుంచి బయటపడ్డాను నేను. ఆ వీక్ మూమెంట్లో అనిపించింది ఈ అతీత శక్తులు, గత జన్మలు వగైరా అన్నీ నిజమేనేమోనని. నన్ను ఆ భ్రమలో నుంచి అతి త్వరలోనే బయటపడేసినందుకు వెరీ మెనీ thanks. ఇకపోతే నీ పాపానికి పరిహారం.
నువ్వు రేపే బయలుదేరి స్కాట్లాండ్ వెళ్తావు. అక్కడ నీ భక్తులు ఉన్నారు. నీ కాళ్ళు వాళ్ళు పట్టుకుంటారో వాళ్ళ కాళ్ళు నువ్వే పట్టుకుంటావో తెలియదు కానీ అక్కడ నాకు ఒక పని ఉంది. ఆ పని నువ్వు పూర్తి చేసుకొస్తావు. నీ ఖర్చు మీదే. నో కమిషన్, అండర్స్టాండ్ అంది ఐశ్వర్య. చెయ్యకపోతే అన్నాడు ఆనందస్వామి బలహీనంగా. చెయ్యకపోతే ఏం చేస్తానో నీకు తెలుసు అంది ఐశ్వర్య. చెయ్యకపోతే ఆమె తనని ఇంటర్నేషనల్గా అల్లరి చేస్తుందని అతనికి తెలుసు. ఒక అర్ధ రూపాయి సంపాదించుకుందామని ఆమె దగ్గరకు వచ్చాడు. అనుకోకుండా ఆమె అందానికి దాసోహం అన్నాడు. ఇప్పుడు ముక్కుకు తాడేసి ఎలుగుబంటిని ఆడించినట్లు ఆడిస్తోంది. ఆడకపోతే అల్లరి చేస్తానంటోంది. మనుషులతో ఆడుకోవడం ఈ అమ్మాయికి హాబీ. నిజం. తర్వాత హైదరాబాద్కు తిరిగి రాగానే మళ్ళీ మామూలు ఐశ్వర్య అయిపోయింది ఆమె. ఇదివరకటి కంటే రెట్టింపు ఉత్సాహంతో ఉంది. రెట్టింపు అందంగా కనబడుతోంది కూడా. వచ్చి రాగానే నవకుమార్ని పిలిపించింది ఐశ్వర్య. అతను ఆఘమేఘాల మీద వచ్చేశాడు. పిలిపించారట అన్నాడు సంతోషంగా. ఎంతవరకు వచ్చింది ప్రాజెక్టు అని అడిగింది. మీరు వచ్చిన తర్వాత మొదలెట్టాలని అనబోయాడు అతను. అప్పటిదాకా నిద్రపోదామనుకున్నావా అని అందామె. లేదు మేడం అంటే మరేం చేస్తున్నావు అంది. 2-3 సబ్జెక్టులు తయారు చేశాను అన్నాడు. ఎందులో నుంచి కాపీ అని అడిగింది. ఆ కాపీనం వదిలేశానండి అన్నాడు నవకుమార్ ఏడవలేక నవ్వుతూ. ఏం కథలు అని అడిగింది. ఇప్పుడే చెప్పమంటారా అని అంటే ఒక్క నిమిషం అని లక్కీకి రింగ్ చేసింది ఐశ్వర్య. లక్కీ, కాశీని పంపు అంది ఐశ్వర్య కోతిని పంపు అన్నట్లుగా. ఎందుకు అంది లక్కీ ఆశ్చర్యంగా. ఎంటర్టైన్మెంట్ అంది ఐశ్వర్య సింపుల్గా. కాశీ వచ్చేలోగా లేచి ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళి సున్నితమైన గాజు పువ్వులా ఉన్న గ్లాసులో స్కాచ్ కొద్దిగా వంపుకుని వచ్చి సోఫాలో కూర్చుని ఎల్ఎన్టీ సిగరెట్ ఒకటి అంటించింది ఐశ్వర్య. సిగరెట్ కానీ స్కాచ్ కానీ నవకుమార్కి ఆఫర్ చేయలేదు. ఈలోగా కాశీ వచ్చాడు. కాశీ అంది మృదువుగా. ఆ పిలుపుకి కాశీ మొహంలో ఎంతో సంతోషం కనబడింది. కాశీ, కాళ్ళు పట్టగలవా అంది ఐశ్వర్య. కాశీ మొహంలో సంతోషం క్షణంలో ఆవిరైపోయింది. ఐశ్వర్య కాళ్ళు ముందుకు చాచి టీపాయ్ మీద పెట్టింది. అందమైన పాదాలు. అయితే అవి తన మొహం మీదే పెట్టినట్లుగా ఉంది నవకుమార్కి. అంది ఐశ్వర్య కాశీ వైపు చూస్తూ. కాశీ టీపాయ్ దగ్గర కూర్చున్నాడు. గులాబీల కుప్పల్లా ఉన్నాయి ఆమె పాదాలు. పుణ్యవతి అందమైనదే, కానీ పాపం పనులు చేసి చేసి ఆమె పాదాలు పగిలి ఉండేవి. ఐశ్వర్య పాదాలు అలా కాదు, నిగనిగలాడుతూ కనబడుతున్నాయి. సుతారంగా తన జీన్స్ని కొద్దిగా పైకి లాగింది ఐశ్వర్య. అంతే, దిగ్భ్రమ పొందినట్లు చూస్తూ ఉండిపోయాడు కాశీ. సరిగ్గా మోకాలు కిందుగా తేనె రంగు పుట్టుమచ్చ, పావలా కాసంత సైజులో, సరిగ్గా పుణ్యవతికున్నట్లే.
ఒత్తు అంది ఐశ్వర్య షార్ప్గా. నెమ్మదిగా కాళ్ళు ఒత్తడం మొదలెట్టాడు కాశీ. చెప్పు అంది ఐశ్వర్య నవకుమార్తో. ఓరకంటితో కాశీ రియాక్షన్ని గమనిస్తోంది. తనని కాకతాళీయంగా కాపాడానని నెత్తికెక్కేస్తాడేమో, అతని ప్లేస్ తన కాళ్ల దగ్గరే అని ప్రాక్టికల్గా ప్రూవ్ చేస్తోంది తను. అలా ఆలోచిస్తూనే నవకుమార్ చెప్పేది వింటోంది ఆమె. మెదడుతో ఒక విషయం ఆలోచిస్తూ, కళ్లతో ఇంకొకటి చూస్తూ, చెవులతో వేరే విషయం వింటూ, చేతులతో మరొక పని చేయగలదు ఐశ్వర్య. తను అమెరికాలో నెంబర్ 1 కంప్యూటర్ విజ్ కిడ్. అసలు ఆమె మెదడే ఒక సూపర్ కంప్యూటర్ లాంటిది. తల వంచుకుని కాళ్ళు ఒత్తుతున్నాడు కాశీ. చేతులు కట్టుకుని కథ చెబుతున్నాడు నవకుమార్. కథ చెప్పడం పూర్తయింది. బద్ధకంగా ఆవలించింది ఐశ్వర్య. ఈ స్లాట్ ఎలా తట్టింది అంది ఇంట్రెస్ట్ లేకుండా. ఓసారి ఫ్లైట్లో వెళ్తుంటే అనబోయాడు నవకుమార్. నువ్వెక్కువగా ఫ్లైట్లలో తిరుగుతుంటావా అని అడిగింది. ప్రొడ్యూసర్ ఫ్లైట్ టికెట్ ఇస్తే గానీ కలం తీయను అన్నాడు నవకుమార్ గర్వంగా. కానీ నేను ఫ్లైట్ టికెట్ ఇవ్వనే అందామె. ఏమనాలో తోచక ఊరికే చూస్తూ ఉండిపోయాడు నవకుమార్. నవ్వింది ఐశ్వర్య. ఫ్లైట్ టికెట్ ఇవ్వను, నాకు నా ఓన్ ఎగ్జిక్యూటివ్ జెట్ ఉంది తెలుసు కదా అంటే, తెలుసు మేడం అన్నాడు అతను. నువ్వు దానిలో తిరుగుదువుగానిలే అని అనింది. ఉబ్బి తబ్బిబ్బైపోయాడు నవకుమార్. ఎందుకని అడుగు అని ఆమె అంటే, ఎందుకు మేడం అని అడుగుతాడు అతను. నువ్వంటే నాకు ఇష్టం అని ఓరగా కాశీ వైపు చూసింది ఐశ్వర్య. కాశీ తల ఇంకా వంగిపోయింది. ఇంకో సబ్జెక్టు చెప్పు అంది ఐశ్వర్య. చెప్పడం మొదలెట్టాడు నవకుమార్. సోదొద్దు, పాయింట్ చెప్పు అంది. పాయింట్ చెప్పబోయాడు నవకుమార్. 3 ముక్కల్లో అంది మళ్ళీ. స్టోరీ నెరేట్ చేయాలంటే మంచి మూడు ఉండాలి, మంచి శ్రోత ఉండాలి. ఐశ్వర్య మంచి శ్రోత కాదు. ఇంకొకళ్ళు చెప్పేది వినేటంత సహనం ఆమెకు లేదు. ఇంకొకళ్ళు మంచి మూడ్లో ఉంటే చూసి భరించలేదు. నట్టుతూ నట్టుతూ చెబుతున్నాడు నవకుమార్. ఇంకోసారి కాశీ వైపు చూసింది ఐశ్వర్య. మనం బాగా వల్గర్గా ఉండే పిక్చర్ ఏదైనా తీస్తే బడా నిర్మాతలు అందరూ చేసేదే కదా. కొత్త హీరోయిను, ఫుల్ ఎక్స్పోజరు. నేను ఒక పాన్ మూవీ చూశాను. కొంచెం డైల్యూట్ చేసి ఇద్దరు పెళ్ళాల కథగా మారిస్తే ఇండియన్స్ విరగబడి చూస్తారు. పోనీ 2 జన్మల కథ తీస్తే ఒక జన్మలో హీరో పాపాత్ముడు, హీరోయిన్ పుణ్యవతి, మరుసటి జన్మలో రోల్ రివర్సల్, ఆమె సూపర్ రిచ్, వీడు పూట గతిలేనివాడు అని చెప్తుందామె. గుండెలు పిండేసినట్లయింది కాశీకి. ఆమె కావాలని తను వినడానికి అలా మాట్లాడుతోందని అతనికి అర్థమైంది. మెంటల్ టార్చర్, మెంటల్ టార్చర్ చేయడంలో ఎక్స్పర్ట్ ఐశ్వర్య. ఐశ్వర్య, ఐశ్వర్య ఎక్కడ పుణ్యవతి, ఎక్కడ ఐశ్వర్య? పుణ్యవతి ఐశ్వర్యగా పుట్టింది. ఈ ఐశ్వర్యకి మళ్ళీ జన్మ ఉంటే అసలు మనిషిగా పుడుతుందా? తన ఐశ్వర్యని రక్షించుకోవడం ఎలా ఎలా అని ఆలోచిస్తున్నాడు.
రెండు వెచ్చటి కన్నీటి చుక్కలు అతని కళ్లలో నుంచి జారి ఆమె కాళ్ల మీద పడ్డాయి. వెంటనే కాళ్ళు వెనక్కి తీసుకుంది ఐశ్వర్య. సంతోషం వరదలా వచ్చేస్తోంది ఆమెకి. సన్నగా విజిలేసి ఇంక నువ్వు వెళ్ళు అంది కాశీతో. కళ్ళు తుడుచుకుని బయటకు కదిలాడు కాశీ. తను కూడా లేచి నిలబడ్డాడు నవకుమార్. నువ్వుండు కాశీ, తలుపు వేసి వెళ్ళు, బయట నో డిస్టర్బెన్స్ బోర్డు పెట్టమను అంది ఐశ్వర్య. తల ఊపి వెళ్ళిపోయాడు కాశీ. ఉత్సాహంగా కూర్చున్నాడు నవకుమార్. మీ ప్రైవేట్ ఎగ్జిక్యూటివ్ జెట్లో మనం జెనీవా వెళ్ళొస్తే ఎలా ఉంటుంది అన్నాడు హుషారుగా. నువ్వు వెళ్ళిరా, వెళ్ళేటప్పుడు ఫ్యూయల్ పోయించుకో, ఓ 10 లక్షలు అవుతుంది అంతే అంది చాలా తేలిగ్గా. ఐశ్వర్య శాడిజం ఏ లెవెల్లో ఉంటుందో బాగా అర్థమైంది నవకుమార్కి. సైలెంట్గా కూర్చున్నాడు. ఎదుటివాడు పూర్తిగా డీలా అయిపోయినా కూడా తోచదు ఐశ్వర్యకి. ఎదుటివాడు నవ్వుతూ ఉండాలి, అప్పుడు వాడిని తాను ఏడిపించాలి. ఏడ్చేవాడినే ఇంకా ఏడిపించడంలో అసలు మజా ఏముంది? నీకెవరో సూపర్ హీరో తెలుసన్నావుగా అంది ఐశ్వర్య నవకుమార్ని ఎంకరేజ్ చేస్తున్నట్లుగా. తెలియకేం, ఒకే కంచంలో తిని ఒకే మంచంలో పడుకునేటంత క్లోజు అన్నాడు నవకుమార్ ఫోజుగా. అంత క్లోజ్గా ఉండే హీరోయిన్లు కూడా ఉన్నారా అని అడిగితే తడబడ్డాడు నవకుమార్. ఆ హీరో డేట్స్ మనకు దొరుకుతాయా అంది ఐశ్వర్య. మీరు అడగండి, మిగతా వ్యవహారం నేను నడిపిస్తాను అని అంటే, అంటే మగవాళ్లతో కూడా వ్యవహారం నడిపిస్తావన్నమాట అని ఆమె అన్నది. నా అర్థం అని చెప్తుండగా నేను ఒకే అర్థంతో అన్నాను, నీకు రెండో అర్థం ఎందుకు తట్టింది అంది ఐశ్వర్య. నోరు తడారిపోయింది నవకుమార్కి. ఇది ఆడదా అనుకున్నాడు మనసులోనే. ఆ హీరో ఎప్పుడు పరిచయం అయ్యాడు నీకు, ఫ్లైట్లోనా అంది ఐశ్వర్య నవ్వు ఆపుకుంటూ. నవ్వు కంట్రోల్లోకి వచ్చాక అంది, మరి మన పిక్చర్కి డైరెక్టరో అని. నేను డైరెక్షన్ కూడా అని చెప్తుండగా, నువ్వు తీసిన ఒక్క సినిమా ఫ్లాప్ అయింది కదా అని ఆమె అంటే, ఈసారి ఛాన్స్ ఇస్తే అంటుంటే, గుడ్, ఎవరన్నా ఇస్తున్నారా, ఎవరు అని అడిగింది ఆమె. హఠాత్తుగా కొంచెం అగ్రెసివ్గా అయిపోయాడు నవకుమార్. వినయంగానే కానీ వార్నింగ్ ధ్వనిస్తూ ఉన్న గొంతుతో చెప్పాడు అతను, నేను డైరెక్షన్ చేస్తే గానీ ఆ హీరో డేట్స్ ఇవ్వడు అని. గాలి తీసేసిన బెలూన్లా హఠాత్తుగా తగ్గిపోయినట్లు కనపడింది ఐశ్వర్య. ఫోన్ రింగ్ అయింది. చాలా చనువుగా మాట్లాడి బై అని పెట్టేసింది. పెట్టేసి క్యాజువల్గా చెప్పింది, స్టీవెన్ స్పీల్బర్గ్ కలిసి ఏదన్నా ప్రాజెక్ట్ చేద్దామా అంటున్నాడు అని అంది. చటుక్కున గుర్తొచ్చింది నవకుమార్కి ఐశ్వర్య చెప్పిన సుభాషితం. ఎదుటి వాళ్ళు ఎంత పెద్దవాళ్ళైనా కూడా వాళ్ళు బ్లఫ్ చేస్తే భయపడాల్సిన అవసరం లేదు. కాస్త ఫూలైపోయేవాడు. ఇంకా నయం. మళ్ళీ ఫోన్ రింగ్ అయింది. ఎవరో చూడు అంది ఐశ్వర్య. జాగ్రత్తగా ఫోన్ తీశాడు నవకుమార్. హలో అని మగ గొంతు. హలో అన్నాడు నవకుమార్ కీచు గొంతుతో. ఎవరో అడుగు అంది ఐశ్వర్య చిరాగ్గా. ఎవరు అన్నాడు నవకుమార్. స్టీవెన్ స్పీల్బర్గ్. ఐశ్వర్య ఉందా అని అడిగాడు. మూగబోయిన గొంతుతో వణుకుతున్న చేతులతో ఫోన్ని ఐశ్వర్యకు అందించబోయాడు నవకుమార్. ఫోన్ అందుకోకుండా లేనని చెప్పు అంది ఐశ్వర్య నిర్లక్ష్యంగా.
కళ్ళప్పగించి చూస్తూ కొద్ది క్షణాలు అలాగే ఉండిపోయి తర్వాత సారీ సార్, ఆమె లేరు అని ఫోన్ పెట్టేసి మళ్ళీ కళ్ళార్పకుండా ఆమె వైపు చూస్తూ ఉండిపోయాడు నవకుమార్. ఆ డైరెక్టర్ నుంచి ఫోన్ కాల్ రావడం అంటే ఆస్కార్ అవార్డు వచ్చినంత గొప్పే. కానీ ఆస్కార్ అవార్డు రావడం కంటే ఆస్కార్ పురస్కారాన్ని తిరస్కరించడం ఇంకా గొప్ప కదా. అంత గొప్ప డైరెక్టర్ ఫోన్ చేసినా లేనని ఎందుకు చెప్పించింది ఐశ్వర్య? సింపుల్. ఐశ్వర్యకు ఫోన్ చేసిన ఆ స్టీవెన్ స్పీల్బర్గ్ ప్రపంచ ప్రఖ్యాత సినీ దర్శకుడు కాడు. అతనిది తోళ్ల వ్యాపారం. ఐశ్వర్యతో కలిసి ఇటలీలో ఒక ఫుట్వేర్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ పెట్టాలని అతని కోరిక. అంతే. ఇదంతా తెలియని నవకుమార్ ఇంకోసారి ఆమె బ్లఫ్కి గురయ్యి భయభక్తులతో ఆమె వైపు చూస్తూ ఉండిపోయాడు.
తర్వాత హఠాత్తుగా అంది ఐశ్వర్య. ఓకే, నీ డైరెక్షన్లోనే సినిమా తీద్దాం. చెప్పు, ఎంత నష్టంతో తీసి పెట్టగలవు అంది గాలి తీసేస్తున్నట్లు. తన చెవులను తనే నమ్మలేకపోయాడు నవకుమార్. ఆ ఎగ్జైట్మెంట్లో ఆమె వ్యంగ్యాన్ని అర్థం చేసుకోలేదు అతను. మీ హీరోకి ఒక లెటర్ డిక్టేట్ చేస్తా, టైప్ చేయించి తీసుకురా, సరేనా అంది ఐశ్వర్య. అతనే స్టెనోలాగా పెన్ను పేపరు తీసుకొని రెడీగా కూర్చున్నాడు. మూడే మూడు ముక్కల్లో లెటర్ డిక్టేట్ చేసింది ఐశ్వర్య చాలా ఫార్మల్గా. డియర్ సార్, మీరు హీరోగా నవకుమార్ డైరెక్షన్లో ఒక సినిమా తీయదలుచుకున్నాను. మీటింగ్ అరేంజ్ చేయవలసింది. ఐశ్వర్య. అంతే. లెటర్ లాగా లేదది, ఒక ఆర్డర్ లాగా ఉంది. పట్టరాని సంతోషంతో ఆ లెటర్ని జేబులో పెట్టుకుని టైప్ చేయించుకు తీసుకొస్తాను మేడం అని ఉత్సాహంగా వెళ్ళిపోయాడు నవకుమార్. అతను వెళ్ళగానే లక్కీకి ఫోన్ చేసి, లక్కీ, నవకుమార్కి ఒక లెటర్ డిక్టేట్ చేశాను. అతను అది తీసుకుని ఒక హీరో దగ్గరికి వెళ్తాడు. ఈలోగా నువ్వు అదే లెటర్ ఓ 25 కాపీలు తీయించు. స్పెషల్ మెసెంజర్తో ప్రతి హీరోకి పంపించు. అన్నిట్లో డైరెక్టర్గా నవకుమార్ పేరే వద్దు. ఒక్కొక్క లెటర్లో ఒక్కొక్కరి పేరు రాయి. పేర్లు ఏమైనా సరే నీ ఇష్టం అంది. అలా ఎందుకు అంది లక్కీ ఆశ్చర్యంగా. నవ్వింది ఐశ్వర్య. ఎందుకంటే ఇది ఎలాగో అయ్యే పని కాదు కాబట్టి చిన్న ట్రిక్ అంతే అంది. లక్కీ అంత ఉత్సాహం లేని గొంతుతో అంది. శ్రీ, ఈ పని అర్జెంటా? రేపు చేస్తేనేం అంది. మనం ఎప్పుడూ రేపటి పనులు కూడా ఇవాళే చేస్తాం కదా అని అంటే, Sri, today I want to take it easy. ఇవాళ బద్ధకంగా కాలం గడిపేయాలని ఉంది అంది లక్కీ. నవ్వింది ఐశ్వర్య. బద్ధకమా? నీకా? ఏమైందే అని అడిగింది. ఎందుకో మరి అంది లక్కీ కాస్త డల్గా. నా దగ్గరకు వచ్చేయ్, నా ఉత్సాహం నీకు అంటుకుంటుంది అంది ఐశ్వర్య. ఇవాల్టికి వదిలే శ్రీ అంది తను. పోనీ నేనే రానా అక్కడికి అని అడిగింది. ఒక్క క్షణం ఆగి సంకోచంగా అంది లక్కీ. వద్దు, నేను పని మీద వెళ్తున్నాను శ్రీ అని చెప్తే దెబ్బతిన్నట్లుగా అంది ఐశ్వర్య. ఏమిటి అంత పని? నాతో చెప్పకూడని రహస్యమా? నాతో చెప్పకూడని రహస్యాలు కూడా ఉంటాయా నీకు అని అడిగితే కొద్ది క్షణాలు మౌనంగా ఉండి తర్వాత నానుస్తూ అంది లక్కీ. నీకు చెప్పకూడని రహస్యాలు నాకే ఉంటాయి శ్రీ, కానీ చెప్పవలసిన టైంలో చెప్తానన్నీ అని చెప్పింది. గో టు హెల్ అని కోపంగా ఫోన్ డిస్కనెక్ట్ చేసేసింది ఐశ్వర్య. ఇవాళ ఎందుకింత చిత్రంగా మాట్లాడుతోంది లక్కీ? ఏమైంది దీనికి? లక్కీ అలా ఉంటే తనకి క్షణం తోచదు నిజం.
కాశీ అని పిలిచింది లక్కీ. చాలా సింపుల్గా తెలుపు మీద ఆకుపచ్చ డిజైన్ ఉన్న ఆర్గండీ చీర కట్టుకుని వనకన్యలా ఉంది ఆ అమ్మాయి. మేడం అన్నాడు కాశీ నిటారుగా నిలబడుతూ. కాశీ, బాలు ఉన్నాడా అంది లక్కీ. అంటూనే బాలు అని పిలిచింది పెద్దగా. పిలుస్తూనే అటూ ఇటూ చూసింది. బాలు దగ్గర నుంచి సమాధానం లేదు. తేలిగ్గా నిట్టూర్చింది లక్కీ. లేడన్నమాట, పీడ వదిలింది. జిజ్ఞాస చాలా ఎక్కువ వాడికి. దేశంలో ఉన్న అన్ని విషయాలు తనకే కావాలి. దేశం కాదు, లోకంలో ఉన్న అన్ని విషయాలు వీడికే కావాలి. కాశీ ఏం మాట్లాడకుండా చూస్తూ ఉండిపోయాడు ఆమె మాట్లాడుతుంటే. కాశీ అంది లక్కీ మృదువుగా. మేడం అని అన్నాడు అతను. ఇటు చూడు అంటే చూశాడు కాశీ. నా కళ్ళలోకి చూస్తూ నిజం చెప్పాలి అంది. ఏమిటి మేడం అన్నాడు కాశీ ఇబ్బందిగా. నిజమే చెప్తావా అని అంటే, అబద్ధాలు అలవాట్లేదు మేడం అన్నాడు అతను. ఆ రోజున బోనస్ ఇప్పిస్తానంటే ఎందుకు తీసుకోలేదు అని అడిగింది. కష్టపడి పనిచేసి లాభాలు చూపిస్తే బోనస్ ఇస్తారు. అసలు పనే పూర్తిగా మొదలు పెట్టకముందే బోనస్ ఎలా తీసుకుంటాను మేడం? పరుల సొమ్ము పాముతో సమానం అన్నాడు అతను. అవును, అప్పుడు అది బోనస్ కాదు బోగస్ అవుతుంది అవునా అని నవ్వేసింది లక్కీ. అది మామూలుగా తను నవ్వే తెచ్చిపెట్టుకున్న టైపు నవ్వు కాదు. మనస్ఫూర్తిగా హాయిగా నవ్వింది లక్కీ. బహుశా తన జీవితంలో మొదటిసారిగా. కాశీ మౌనంగా నిలబడి ఉన్నాడు. లక్కీ అంది, జపాన్లో మనకు చాలా బిజినెస్ కనెక్షన్స్ ఉన్నాయి. జపనీస్ కార్మికులు పని అంటే ప్రాణాలు పెట్టేస్తారు తెలుసా? వాళ్లలో అధిక శాతం మందికి పెళ్ళాం, పిల్లలు, ఫ్యామిలీ కంటే కూడా ఫ్యాక్టరీనే ఎక్కువ. అసలు సెలవులే పెట్టరు. కంపెనీ డాక్టర్ పిలిచి చివాట్లు పెట్టి అప్పుడప్పుడు రెస్ట్ తీసుకోకపోతే ఎలా అని బలవంతంగా హాలిడే మీద పంపించేదాకా పనిచేస్తూనే ఉంటారు. వాళ్ళు స్ట్రైక్ చేయడం కూడా చిత్రంగా ఉంటుంది. ఇక్కడ వాళ్ళలాగా పని మానేయడం, వర్క్ టు రూలు, బస్సులు తగలబెట్టడం, రాస్తారోకో లాంటి పిచ్చి పనులు చేయరు. స్ట్రైక్ అంటే ఆ రోజున ఇంకో 2 గంటలు ఎక్స్ట్రాగా పనిచేస్తారు. ప్రొడక్టివిటీ దెబ్బతిననివ్వరు. అందుకే ఆ దేశం అంత డెవలప్ అయింది. వింటున్నావా అనంది. వింటున్నాను మేడం అన్నాడు కాశీ వినయంగా. అక్కడ ఒక్కొక్క వర్కరు సగటున నెలకి ఓ 25 సలహాలు ఇస్తాడు మేనేజ్మెంట్కి, ప్రొడక్షన్ ఇలా ఎక్కువ చేయాలి అని. అక్కడ అలా కాదే, పని ఎట్లా ఎగొడదామా. కానీ ఇక్కడ అలా కాదే, పని ఎట్లా ఎగ్గొడదామా, పని చేయకుండా పైసలు ఎట్లా గుంజుదామా అన్న యావే. నీలాంటి వాడు కోటికి ఒక్కడుంటే చాలు కాశీ, దేశం బాగుపడుతుంది. కాశీ, ఈ తోటమాలి పని నీకు బాగానే ఉందా అని అడిగింది. మనుషులకు దూరంగా చెట్లు చేమలకు దగ్గరగా ఉండడమే ఎక్కువ బాగున్నట్లుగా ఉంది మేడం అన్నాడు కాశీ. ఎందుకని అని అడిగింది. అడక్కపోయినా అన్నీ ఇస్తాయి చెట్లు, కానీ మనిషి అంటుంటే అడక్కపోయినా బోనస్ ఇచ్చానుగా అని నవ్వింది లక్కీ. నేను అడిగింది మీరు ఇవ్వగలరా మేడం అన్నాడు. ఏమిటి అని అంటే కాస్త సంకోచించి అన్నాడు కాశీ. ఐశ్వర్య అని. వెంటనే లక్కీ మొహంలో రంగులు మారాయి. ఉత్సాహం తగ్గింది. నవ్వు మాయమైంది. అందుకు ఆశ్చర్యపడలేదు కాశీ. ఆమెకి ఆగ్రహం కలిగించినందుకు మాత్రమే ఆశ్చర్యపోయాడు.
ఆగ్రహం వచ్చినా సరే అన్నింటికీ తెగించి ఉన్నాడు తను. తన పని పూర్తి కావాలంటే ఈ ప్రపంచంలో ఇద్దరే ఇద్దరు ఈ విషయంలో తనకు సాయం చేయగలరు, మూర్తిగారు, లక్కీ. నిర్వేదంగా నిట్టూర్చింది లక్కీ. గత జన్మ సంగతేనా అంది. ఆమె ఫ్రెండ్లీనెస్ అతనికి ఎంతో ధైర్యాన్ని ఇచ్చింది. హఠాత్తుగా ఆమె చేతులు పట్టుకుని ఉద్వేగంగా అన్నాడు, లక్కీ మేడం, ఇందాక ఐశ్వర్య కాళ్ళు పట్టుకున్నాను. ఇప్పుడు మీ కాళ్ళు పట్టుకోమన్నా నాకు అభ్యంతరం లేదు. కానీ నేను చెప్పేది నమ్మండి, దయచేసి నమ్మండి. మీరు చాలా తెలివైన వారు, నేను మామూలు మనిషిని. నాకు సలహా చెప్పండి, ఏం చేస్తే నా ఐశ్వర్యని నేను సొంతం చేసుకోగలను అని. నీ గొడవ అంతా వాళ్ళ ద్వారా వీళ్ల ద్వారా వింటూనే ఉన్నాను కొద్ది కొద్దిగా. ఇప్పుడు నువ్వు వివరంగా చెప్పు, వింటాను, సరైన సలహా ఇస్తాను అంది లక్కీ. కాశీ చెప్పబోతుంటే అతన్ని వారించి, ఇక్కడ కాదు, దూరంగా ఆ కొలను ఉంది, దాని ఒడ్డున జామ చెట్టు ఉంది, జామకాయలు తింటూ చెప్పుకుందాం. నన్ను చూసి బెదిరిపోకు, నేను నీ ఫ్రెండ్ అనుకో అందామె. ఇద్దరూ కొలను గట్టున కూర్చున్నారు. తనే జాంపళ్ళు కోసింది లక్కీ.
పరుల సొమ్ము పాముతో సమానం అన్నాడు
కాశీ తను తినను కూడా. ఆ మాట వినగానే ఆపుకోలేనంతగా నవ్వొచ్చింది లక్కీకి. నవ్వుతుంటే ఆమె పమిట జారిపోయింది. జారిపోయిన పమిటని వెంటనే సరిచేసుకునే ప్రయత్నం చేయలేదు లక్కీ. ఇంక చెప్పు అంది. పాత క్యాసెట్ పెట్టినట్లుగా తన కథ అంతా చెప్పాడు కాశీ. సరే, ఐశ్వర్య నీ భార్య అని ఏమిటి రుజువు అంది లక్కీ. పుణ్యవతి మల్లికార్జునరావుల సమాధులు ఉన్నంత మాత్రాన వాళ్లే ఐశ్వర్య కాశీ అని ఎలా చెప్పగలం? రాజ్ఘాట్లో గాంధీ గారి సమాధి ఉంది. రేపు ఎవరన్నా నేనే గత జన్మలో గాంధీని, రుజువు కావాలంటే రాజ్ఘాట్లో గాంధీ గారి సమాధి ఉంది చూడండి అంటే నమ్ముతామా? ఇది అలాగే ఉంది అంది. ఉద్వేగంగా అన్నాడు కాశీ. అది కరెక్టే కావచ్చేమో. ఇంకో రుజువు ఏమిటంటే పుణ్యవతికి ఉన్నట్లే ఐశ్వర్యకు కూడా మోకాల కింద పుట్టుమచ్చ ఉంది అని అన్నాడు. నవ్వింది లక్కీ. పుట్టుమచ్చ ఉన్నంత మాత్రాన ఐశ్వర్య పుణ్యవతి అయిపోతుందా? ఎంత పిచ్చివాడివి కాశీ అని అంది. బేజారుగా అన్నాడు కాశీ. లక్కీ మేడం, అన్నింటికన్నా తిరుగులేని సాక్ష్యం ఉంది. వైదీశ్వరన్ కోయిల్కి వెళ్ళాను. అక్కడి నాడీ గ్రంథాలలో గత జన్మలో నా భార్య పేరు పుణ్యవతి అని ఉంది. ఆమె భర్త మల్లికార్జునరావు అని కూడా రాసి ఉంది అని చెప్పాడు. ఈ సాక్ష్యం కోర్టులో నిలుస్తుందా కాశీ అంది లక్కీ జాలీగా. నిస్సహాయంగా అన్నాడు కాశీ. లక్కీ మేడం, మీరు చాలా పవర్ఫుల్. ఐశ్వర్య తర్వాత ఐశ్వర్య అంతటి వారు. మీరిద్దరూ ఒకే మాటగా ఒకే ప్రాణంగా ఉంటారు. మీరు తలుచుకుంటే ఏమైనా చేయగలరు. ఐశ్వర్యని ఒప్పించగలరు కూడా అని అన్నాడు. దేనికి? నీతో పెళ్ళికా అంది లక్కీ నవ్వుతూ. ఏదో చెప్పబోయి ఇంకేమీ లాభం లేదని అర్థమైనట్లుగా తల వంచుకున్నాడు కాశీ. నవ్వు తగ్గాక అంది లక్కీ. ఐశ్వర్యతో పెళ్ళి అసంభవం, ఆ ఆలోచన మానుకో. కానీ ఇంకో అసంభవాన్ని సంభవం చేయడం నా చేతిలో ఉన్న పని అని అంది. ఊరికే చూస్తూ ఉండిపోయాడు కాశీ.
ఐశ్వర్యకి జిరాక్స్ కాపీ లాంటి ఇంకో అందగత్తె, అంత కాకపోయినా బాగానే ఆస్తిపాస్తులున్న ఓ అమ్మాయి కావాలనుకుంటే నీ సొంతం అవుతుంది. నీ నిజాయితీ చూసి నిలువునా నీతో ప్రేమలో పడిపోయింది. నీ మంచితనం చూసి మనసు పారేసుకుంది అంది లక్కీ. ఆమె ఎవరని అడగలేదు కాశీ. ఐశ్వర్యతో పెళ్లి అసంభవం అని లక్కీ చెప్పిన తర్వాత ఇంకే మాటలు అతని చెవికి ఎక్కలేదు. డీలా పడిపోయి కూర్చున్నాడు. ఓకే, 10వ భాగం ఇక్కడితో ఆపేద్దాం. 11వ భాగంతో మళ్ళీ కంటిన్యూ చేద్దాం. Thank you.